వాడి గేదెలు ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఆ వాడికి భయం పుడుతుంది.
ఓకే అన్న, రేట్ల విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోలో ఒక రేట్ చెప్తే ఇక్కడికి వచ్చాక ఎక్కువ రేట్ చెప్తున్నారు అంటారు, అది నిజమేనా?
నిజమే అన్న. 30,000, 1,30,000, 1,40,000 అంటే నా దగ్గరికి ఎవరో రారు. అన్న మీకు మేము ఎలా ఇచ్చామంటే సూపర్ ఇచ్చారన్న అంటారు. ఆ ఎలా సూపర్ ఇచ్చారు తర్వాత ఎడుతారు. మీరు ఒక వీడియో తీసుకోండి, ఒక వీడియో క్లిప్ మీ దగ్గర ఉంచుకుని ఒక వీడియో క్లిప్ మా దగ్గర ఉంటుంది.
రైతులందరికీ నమస్తే అండి. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
ఒక్కసారి మన పేరు, మీ లొకేషన్ అంతా ఒకసారి చెప్పండి అన్న.
మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. ఇది మా గ్రామంలో ఉన్నాం మనం.
ఓకే
మన దగ్గర 365 రోజులు గేదెలు దొరుకుతాయి.
ఓకే
అలాగనే ఆవులు కూడా దొరుకుతాయి. పుంగనూరు ఆవులు కూడా దొరుకుతాయి మన దగ్గర. అంటే మా చిన్నాన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి పుంగనూరు ఆవులు కూడా తీసుకుని మనకి ఎవరికన్నా కావాలంటే మనం ఇప్పించగలుగుతాం. ఆవులు కూడా మా దగ్గర లేవు కానీ మా అన్నయ్య వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మీకు ఆవులు, జెర్సీ ఆవులన్నా, క్రాస్ ఆవులన్నా, hf ఆవులన్నా మనం ఇప్పించగలుగుతాం. గేదెలు కూడా, గేదెలు అయితే మన దగ్గర ఉంటాయి, 100% మన దగ్గర ఉంటాయి. 365 రోజులు కూడా దొరుకుతాయి. గేదెల రేట్లు వచ్చి 80 నుంచి 1,00,000, 1,50,000, 1,60,000 వరకు కూడా ఉన్నాయి గేదెలు ఇప్పుడు ఈ రోజుల్లో.
ఓకే.
ఇంకొక నెల పోతే వచ్చే నెల లాస్ట్గా అయితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఏమన్నా ఒక 1,10,000, 1,20,000 పెడితే ఇప్పుడు 1,50,000 పెట్టి గేదెలు 1,20,000, 1,15,000, 1,30,000 పెడితే మంచి గేదెలు మంచి క్వాలిటీ వస్తాయి.
తగ్గిపోతాయి. ఓకే.
ఇప్పుడైతే నాకు తెలుసుండి ఇప్పుడు కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడైతే రైతులు కొనేటట్టయితే ఇప్పుడైతే కొద్దిగా ఆగితేనే మంచిది అనిపిస్తుంది నేను ఎలా కూడా.
ఓకే.
ఒకవేళ ఎవరన్నా ఉంటే డైరెక్ట్ నా దగ్గరికి రావచ్చు. మీకు కొనాలా, నా మీద నా మాటల మీద నమ్మకం ఉంటే కొనాలా అనిపిస్తే నా దగ్గరికి రండి.
ఓకే.
లేదంటే మీకు ఎవరు సజెషన్ ఇచ్చి ఎవరు బాగున్నది అనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. నా దగ్గరికే రండి, నా దగ్గరే కొనండి అని నేను అంటలేదు.
ఓకే.
కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మనం అంతా కూడా మధ్యతరగతికి సంబంధించిన కుటుంబాలు మనం అన్నీ. ఈ dairyfarm పెట్టేవాళ్ళు అంతా కూడా మధ్యతరగతి వాళ్ళే dairyfarm పెడతారు. బాగా డబ్బు ఉన్నవాడు ఎవరు dairyfarm పెట్టడండి. తక్కువ ఈ డైరీ ఫారాలు పెట్టేవాళ్ళు అంతా కూడా మధ్యతరగతికి సంబంధించిన వ్యవస్థ అంతా కూడా పెడతారు.
ఓకే అన్న, రేట్ల విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోలో ఒక రేట్ చెప్తే ఇక్కడికి వచ్చాక ఎక్కువ రేట్ చెప్తున్నారు అంటారు, అది నిజమేనా?
నిజమే అన్న.
ఓకే.
వీడియోలో ఇప్పుడు వాళ్ళు అడిగేది కూడా మంచిదాన్ని అడుగుతలేదన్న. ఇప్పుడు నేనున్నాను 1,50,000, 1,30,000, 1,40,000 అంటే నా దగ్గరికి ఎవరో రారు.
ఓకే.
తక్కువ రేటు చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోతున్నారు.
ఓకే.
నేనేంటంటే పర్టికులర్గా ఇప్పుడు కూడా చెప్తున్నాను వీడియోలోని, 1,00,000 నుంచి 1,50,000 వరకు ఉంటుంది, 80 నుంచి 1,30,000 వరకు ఉంటుంది. అంటే మిడిల్ వెర్షన్. ఇలా మూడు వెర్షన్లు ఉంటాయి. మూడు వెర్షన్లో మనకి ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ. ఇప్పుడు ఫస్ట్ది ఉంది 80,000కి వస్తుంది, రెండోది ఉంది 1,10,000, 1,20,000కి వస్తుంది, మూడోది ఉంది 1,50,000కి వస్తుంది. అంటే మంచి క్వాలిటీ.
ఓకే.
రేపు పొద్దున్న మనం అమ్మేద్దామంటే రీసేల్ వాల్యూ ఉంటుంది. ఇప్పుడు ఏ పడితే అవి కొనేసామనుకోండి, 80,000 పెట్టి మంచికి చెడుకి మీకు 20-30 వేలు డిఫరెన్స్ ఉంటుంది అంతే. కానీ మంచిది అన్నది మనం 2 టైంలో మనం ఈనిన తర్వాత, మన దగ్గర ఈనిన తర్వాత మనం అమ్ముకుంటే మన డబ్బులు మనకు వచ్చేస్తుంది. అదే మీరు 80,000 90,000 లక్ష పెట్టుకున్నారు ఇంకా రేపు పొద్దున్న అమ్ముదామంటే డబ్బులు రాదండి, అది ఉత్తినే పోద్ది.
ఓకే.
అంటే ఎందుకు పోద్దని అడుగుతారు. అది వచ్చేసి మనకి కటింగ్ కూడా 30,000 35,000కే కొంటాడు. ఇది వచ్చేసి రైతు మేపుకోవడానికి కొనుక్కుంటాడండి, 1,20,000 1,30,000 పెట్టింది. ఇది నేను
రైతులు చాలా వరకు అవగాహన లేక కొంతమంది డైరెక్ట్ వచ్చి కొనుక్కొని పోయిన తర్వాత మనకి చెప్తున్నారు పాలు ఇవ్వట్లేదు, మేము అక్కడ మోసపోయాము అది ఇది అంటున్నారు. దాని మీద మీరేమంటారు అన్న?
పాలు ఇవ్వట్లేదన్న, 100% పాలు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగితే కొత్తగా ఎవరైతే వచ్చారో dairyfarm, అదే చెప్పాను నేను గతంలోనే, అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తాను. కొత్తగా dairyfarm పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఒక ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాలి మనం. వెళ్ళిన తర్వాత అది పొజిషన్ ఏంటి, ఆడు డైరీ పెట్టాడు, ఏమేమి పెడుతున్నాడో, ఉదయం ఎన్ని కిలోలు పెడుతున్నాడో, సాయంత్రం ఎన్ని కిలోలు పెడుతున్నాడో, పెట్టిన దానికి మనకి ఎన్ని పాలు అవుతున్నాయి, ఇలాగ 2 రోజులు 3 రోజులు వాళ్ళ డైరీకి వెళ్ళి చూసుకున్న తర్వాత ఈ రేట్లలో మనం ఇంత బడ్జెట్ పెట్టి కొనుక్కుంటే మనకి ఇంత మిగులుతుంది. డైలీ కూడా గేదెని ఎప్పుడు కూడా 2 పూట్ల పాలు చెక్ చేసుకుని ఉదయం శుభ్రంగా పిండేయాలి, సాయంత్రం మళ్ళీ అదే టైంకి శుభ్రంగా పిండేయాలి. ఈనేసింది ఉంటేనే శుభ్రంగా ఉదయం సాయంత్రం పిండేసిన తర్వాతే 100 రూపాయలే బజాన్ ఇచ్చి తీసుకోండి గేదెల్ని. అంటే ఇక్కడ మోసాలు జరుగుతాయి, జరగవని నేను అంటలేదన్న. ప్రతి ఇక్కడే కాదు, haryana లో వెళ్ళినా మోసం జరుగుద్ది, మీకు ఎక్కడికి వెళ్ళినా మోసం జరుగుద్ది, మోసం జరగకపోదు. కాకపోతే మనం చూసుకుని జాగ్రత్తగా గ్యారంటీ అన్నది రాసుకోవాలి. ఇప్పుడు haryana వెళ్తున్నాం, మేము వెళ్తాం, గుజరాత్ వెళ్తాం, haryana వెళ్తాం, మైసాన్ వెళ్తాం, మహారాష్ట్రలో మన దులియా కూడా వెళ్తాను, దులియా సంత ఉందండి, దులియా కూడా వెళ్తాను నేను. ఇవన్నీ వెళ్ళినా కూడా మనం జాగ్రత్తగా మనం చూసుకుని దీన్ని పాలెత్తదని కొనుక్కోవాలి. ఇప్పుడు 10 ఆటల్లో ఒకటి ఫెయిల్ అవుద్ది, కామన్ అది, మేమేం దేవుణ్ణి ఏం కాదు. 100% 10కి 10 ఎత్తాయి పాలు, మీరు రండి 100% గ్యారంటీ. ఇదేం నా బతుకుదేరు కోసం నేను ఏదో చెప్పుకుంటున్నాను. కాకపోతే కూని కూని మనం మోసం చేసినా నేను అందరినీ మంచోడినే, నేను మంచోడినే, అందరికీ నేనే మంచోడినే అని చెప్తలేదండి. కూని కూని ఏ తప్పులు జరిగితే నా వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటారు, బాధపడిన వాళ్ళు ఉంటారు. కాకపోతే ఇది మనం చూసుకుని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని కొనుక్కుంటే మంచిదండి. ఏ గేదెలు అన్నా సరే మోసం అన్నా జరుగుద్ది, పాలు అన్నా తక్కువ ఎత్తం జరుగుతాయి. ఈ పాలు ఎందుకు తక్కువ ఎత్తున్నాయి అంటే మనం చూసి ఇప్పుడు దాన్ని చంటి పిల్లోళ్ళ చూడాలండి. లోపల మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మన ఇంటి లోపల దానికి ఒక షెడ్ అని, దానికి ఒక ఏర్పాటు అని, చెట్టు కింద కట్టేసి పాలు ఇవ్వాలంటే పాలు ఇవ్వదండి. అది 2 పూట్ల ఉదయం ఇప్పుడు కిలోలు ఉంటుందండి, 700 నుంచి 900 కిలోలు గేదె ఉంటుందండి.
700 కిలోల నుంచి గేదెని మనం ఉదయం సాయంత్రం కలిసి ఇంచుమించులో ఒక 8 కిలోలు దానం అన్నది మనం ప్రిపేర్ చేయాలి దానికి. అలా చేయగలిగితే మనం డైరీ సక్సెస్ అవుద్దండి. పూటకి 7 లీటర్లు తగ్గకుండా ఇవ్వాలి పాలు. పూటకి 7 లీటర్లు ఎప్పుడైతే మనం తగ్గకుండా ఇచ్చామో ఉదయం 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు పాలేరు ఖర్చు, దానాల ఖర్చు పోగా 10 లీటర్లు మనకు మిగిలాలి. లీటర్ 50 రూపాయలు లెక్కేసినా నెలకి రోజుకి 500 మనం తీసినా నెలకి 15,000 మనం తీయగలుగుతాం. 8 నెలలు పాలు ఇస్తుంది కాబట్టి మనం కవర్ అయిపోతామండి. 1,20,000 తీసి మనం పక్కన పెట్టుకోవచ్చు, 1,10,000 1,20,000 తీసి మనం పక్కన పెట్టుకోవచ్చు. మళ్ళీ గేదెని ఒకవేళ సరిగా పాలు ఇవ్వకపోతే తీసి మళ్ళీ మనం అమ్మేసుకోవచ్చండి. మన డబ్బులు మనకు వచ్చేద్దాం. ఒకవేళ మీకు ఇబ్బంది అయితే నాకు రిటర్న్ పంపించండి. మొన్న ఒకసారి తెలంగాణలో కొన్నానండి గేదెలని, వరంగల్ వాళ్ళకి. వాళ్ళు ఒక గేదె లేటుగా ఏంతదని చెప్పి కొన్నాం, వాళ్ళకి టైం కావాలని చెప్పారు నెల రోజులు. అన్న ఇది 15 రోజులు అయింది మాకేం లేదన్నారు. వేసుకుని వచ్చామన్నానండి, వేసుకుని వచ్చారు. ఇంకో 2 గేదెలేమో పాలు ఇవ్వట్లేదని వేసుకుని వచ్చారు. దూడ అక్కడికి వెళ్ళాక మర్చిపోతాయండి. నేను ఈ గేదెలు కొనటంలో ప్రాబ్లం ఏంటంటే అండి, దూడ మర్చిపోద్దండి, ఆవు మర్చిపోదు. కానీ గేదె మనం వెళ్తాం కదా, వెళ్ళాక గేదె కంపల్సరీగా మర్చిపోద్దండి దూడ. ఆ దూడ మర్చిపోకుండానే మనం మ్యాక్సిమం ఒక 4-5 రోజుల్లో ఈనేటి కొనుక్కుంటేనే మనకు మంచిదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఎలాగుందన్నది నాకు తెలియదు, కానీ మనం ఈనేసిన వాటిని ప్రిపేర్ చేస్తే ఎక్కువగా మనకు బాగుంటుందండి. అంటే సీముడ ఈనేసిన వాటిని ప్రిపేర్ అంటే బాగా తెలిసిన వాళ్ళు ఉండాలండి. బాగా తెలిసిన వాళ్ళు ఉంటేనే ఈనేసిన వాళ్ళు ప్రిపేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సీముడాటిని తీసుకుని వెళ్ళండి.
అన్న ఇప్పుడు ఆంధ్రాలో గేదెలు కొనుగోలు చేసినాక తెలంగాణలో కానీ లేకపోతే మనకి మహారాష్ట్రకు పోయినా కూడా అన్నీ సెట్ అవుతున్నాయి అన్న?
మన ఆంధ్రాలో సెట్ అవుతాం ఏంటంటే అన్న, మనం డైరెక్ట్ తీసుకొత్తలేదు గేదెలు లోడు.
మన ఆంధ్ర.
మనం 4 నెలలు 3 నెలలు ప్రెగ్నెన్సీతో ఉన్న గేదెలను తీసుకొచ్చి మన వాతావరణానికి సెట్ అయిన తర్వాత మన సేల్లోంచి మనకి 10 రోజుల్లో ఏనడానికి రెడీగా ఉన్నది మన షెడ్కి వస్తుంది. అప్పుడు మనకు సెట్ అవుతుంది. మనది ఏంటంటే 47 46 డిగ్రీలు ఉంటుంది మనకి ఎండ. మనకు ఒక పంటే పండుద్ది, 2 పంటలు పండదు. ఎవరన్నా అంటే గోదావరి గోదావరి అంటారు, కానీ గోదావరి రాజమండ్రి నుంచి అవతల మాకు ఒకటే పంట. మాకు వర్షం ఆధారం నీరు వస్తేనే మాకు పంటలు పండుతాయి, లేకపోతే పంటలు పండవు అన్న. ఇంకా అన్న ఇంకా ఏమన్నా అడగాలనుకుంటున్నారా?
ఓకే. అదే పాలు అయితే మనకు అక్కడికి వెళ్ళాక తగ్గవు కదన్నా, ఇస్తాయన్నా తగ్గుతాయా?
తగ్గుతాయి అన్న, తగ్గుతాయి, పాలు తగ్గుతాయి.
తగ్గుతాయా? ఓకే. అంటే
ఇవన్నీ మనం అందుకనే అంటుంటాం. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఒక వీడియో తీసుకోండి, ఒక వీడియో క్లిప్ మీ దగ్గర ఉంచుకుని ఒక వీడియో క్లిప్ మా దగ్గర ఉంటుంది. గేదెలు కొన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏమంటారంటే, అన్న మీకు మేము ఎలా ఇచ్చామంటే సూపర్ ఇచ్చారన్న అంటారు. ఆయాల సూపర్ ఇచ్చారు, తర్వాత ఎడుతారు మీరు. ఆయాల సూపర్గానే ఇచ్చారు, ఆయాల మీరు ఏదో సంతోషంలో ఉన్నారు, కొనేసారు, వెళ్ళిపోయారు. అలా కాదు, మీరు ఒక వీడియో తీసుకోండి, ఒక పేపర్ మీద రాసుకోండి. మయ వస్తుంది, మయ గుడ్ల మయని గేదెకి వస్తుంది. గేదె అది మనం కొత్త వాళ్ళు అయితే మనం చూడలేరు, చనిపోద్ది అన్నది.
తర్వాత రొమ్ము ఫాల్ట్ వస్తుంది. 4 రెమ్ములు దారలో శివుడి గేదె తీస్తే 4 రొమ్ములు దారలు వస్తాయి. కానీ నీకు వెళ్ళాక ఒక రొమ్ములో ఫాల్ట్ వచ్చినా కూడా అది నీకు పోయినట్టే గేదె. నువ్వు 1,50,000 పెట్టుకున్న గేది ఒక రొమ్ములో పాలు తేడా వస్తే నీకు పోయినట్టే ఆ గేదె పనిచేయదు. 3 రొమ్ములు గేదెని ఎవరు కొనరు. ఇంకోటి ఏంటంటే పాలు మెయిన్ ఇంపార్టెంట్ మనకు. పాలు అన్నది మనకి మనం కొనుక్కుండి దేనికంటే మనం వస్తువులు తాకట్లు పెట్టో, పొలం తాకట్లు పెట్టో, ఏదో ఏదో రకంగా అంటే మనం తెగబలిసి తెత్తలేదు డబ్బులు, ఏదో white money black money white చేసుకున్న కాదు మనం తెచ్చేది. మనం ఏదో ఒకటి కింద పని చేయకుండా మనం తెచ్చుకుని బతకడానికి మనం చేసేది ఇది. ఇప్పుడు ఒకళ్ళు ఉంటారన్న 2 లక్షలే ఉంటాయి, ఆ రేంజ్లో ఇంకో 10,000 20,000 అప్పు చేసుకుని కొనుక్కో. ఇప్పుడు మంచోడికి మనం అప్పు ఇచ్చామనుకో తీరుతుంది. మన డబ్బులు దొబ్బేసి వాడికి వీడు చెడ్డోడని తెలిసి మనం వాడు అప్పిచ్చామనుకో వాడు అప్పు తీర్చడు కదా. అందుకనే 1,00,000 నుంచి 1,20,000 గేదెని కొనుక్కోండి, మంచిదాన్ని కొనుక్కోండి. మీరు ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు, నాకు ఏం ఇబ్బంది లేదు, ఏ బాధ లేదు. మీరు ఎక్కడ క్వాలిటీ బాగుందో, ఎక్కడ నేను చెప్పిన ఈ మయ్య కానీ రొమ్ము ఫాల్ట్ కానీ పాలు కానీ మూడాటికి గ్యారంటీ ఇచ్చి మనకు రాసి తేడా వస్తే ఒక ఏపు ఛార్జీ వాళ్ళు పెట్టుకోవాలి, ఒక ఏపు ఛార్జీ మీరు పెట్టుకోవాలి. ఇలా మాట్లాడితే వాడి గేదెలు ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఆ వాడికి భయం పుడుతుంది, అమ్మో మనం ఏదన్నా తేడా ఇస్తే మళ్ళీ రిటర్న్ వస్తుందని. లేదు. మీరు ఈ ఛానల్లో ఇవన్నీ ఎప్పుడు వచ్చాయంటే 2007 నుంచో 8 నుంచో వచ్చాయి, 10 నుంచో. అంతకు ముందులో ఇవన్నీ ఏమి లేవన్న. మొలకి సంచి కట్టుకుని డబ్బులు తెచ్చేవాళ్ళు మేము. మొల సంచి ఉండేది అప్పుడు. ఫోన్పే, ఫోన్ వీడియో కాల్ కానీ ఆడియో కాల్ కానీ ఏమి లేవన్న. నేను వ్యాపారం చేసే టైంలోనే అంతా మొల సంచిలో డబ్బులు కట్టుకోవటం, వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి హుజురాబాద్, హుస్నాబాద్, పెద్ద అవుటిపల్లి, చిన్న అవుటిపల్లి, ఇవన్నీ మొత్తం మనం తిరిగి తెచ్చామన్న. విజయవాడ కానించి గన్నవరం, విజయవాడ ఎక్కువ ఇచ్చేవాడిని. తర్వాత నేను ఎక్కువ ఇచ్చిన మన బుచ్చిరెడ్డిపాలెం ఎక్కువ ఇచ్చాను అన్న, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ఎక్కువ ఇచ్చాం మనం, బుచ్చిరెడ్డిపాలెం మండలం.
ఓకే.
తర్వాత అనంతపురం కూడా బాగా ఇచ్చాం, కడప కూడా బాగానే ఇచ్చాం, చిత్తూరు, పులివెందుల ఈ ఏరియా అంతా కూడా మనం ఎక్కువ ఇచ్చామన్న. ఇటు తెలంగాణ బాగా ఇచ్చాం, hyderabad, సంగారెడ్డి, జోగిపేట, లక్ష్మీపురం, లక్ష్మీపేట ఈ ఏరియా మనం బాగా ఎక్కువ ఇచ్చామన్న. గేదెలు ఎవరికి ఇచ్చినా అన్నా నేనేం మంచోడని చెప్తలేదు, కానీ ఒక్కటైతే నిజం ఇందులో గేదెలు ఫెయిల్ అయ్యాయి. నేను ఇచ్చాను కొంతమందికి, కొంతమంది నా వల్ల బాధపడ్డారో ఫెయిల్ అయ్యాయి. వాళ్ళు తెచ్చుకోండి, రిటర్న్ తెచ్చుకోండి, సగం ఛార్జీ నేను పెట్టుకుంటాను, సగం ఛార్జీ మీరు పెట్టుకోండి, తెచ్చుకోండి రిటర్న్ అన్నాను. ఒక 100లో ఒక 10 మంది దెబ్బతిన్నారన్న. ఇలాగా 10 మందిలో ఒక 6గురికి నేను న్యాయం చేశాను, 10 మందిలో ఒక 6గురికి న్యాయం చేశాను, ఒక 4గురికి న్యాయం చేయలేకపోయాను. ఆ నలుగురు ఏమన్నా బ్యాడ్ కామెంట్లు పెడితే పెట్టొచ్చు నా గురించి, అందరితో నేను మంచి అనిపించుకోవాలంటే నేను అనిపించుకోలేను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.